నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
మంచు మనోజ్ గారు మళ్ళీ ఎమోషనల్ అయ్యారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పడం, వాళ్ళ పాపను ఎత్తుకోవాలని, వాళ్ళ నాన్న ఎత్తుకుంటే చూడాలని ఉందని చెప్పడం, ఫ్యామిలీ అందరు కలిసి తినాలి, ఇలా ఆయన ఎమోషనల్ గా అన్ని చెబుతూ ఉన్నారు. ఎందుకని వాళ్ళ ఫ్యామిలీకి ఆయన దూరం అయిపోయారు అనుకోవచ్చు?
ఒకటి, ఇది వాళ్ళ కుటుంబ సమస్య, మనం మాట్లాడడానికి లేదు.
కానీ ఆయన బయటకు వచ్చి చెప్తున్నారు కదా.
బయటకు వచ్చాడు కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామో కూడా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వాళ్ళ వ్యక్తిగత అంశం. వాళ్ళ నాన్న ఎత్తుకుంటే మనకెందుకు, ఎత్తుకోకపోతే మనకెందుకు, అది ఆయన పర్సనల్. ఆయన ఏడిస్తే మనకెందుకు, ఏడవకపోతే మనకెందుకు, నీ పర్సనలే. సినిమాకి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉంటే we can speak it. కాకపోతే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మీ నాన్న నీ కూతుర్ని ఎత్తుకున్నా ఎత్తుకోకపోయినా అది మీ ఇంట్లో వెళ్ళి చెప్పుకో, మీ నాన్నకి పర్సనల్గా ఉత్తరం రాసుకో, ఊరందరికీ ఎందుకు చెప్తున్నావు?
ఆయన బాధ ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాడు,
నీ బాధ ఎక్స్ప్రెస్ చేసినట్టు లేదు, మీ నాన్న పరువు రోడ్డుకి వేసినట్టు ఉంది. అంటే నువ్వు ఇంత జాలిపడి నా కూతుర్ని ఎత్తుకోవట్లేదు అంటే, Mohan Babu ఇంతే, ఆయన బాగా స్ట్రిక్ట్, అసలు నేను ఇంకెంత మూర్ఖుడు అని అందరు తిట్టాలా? నీ ప్లాన్ అదా?
వాళ్ళ నాన్న చూస్తాడనేమో.
ఏం చూస్తాడు అసలు? అసలు విషయం చెప్పనా ఇప్పుడు? ఫ్రాంక్, ఇది ప్రాంక్ కాదు కానీ అసలు విషయం చూడు. ఏది మొహం మీదకి మైకు పెడితే Mohan Babu కొట్టిన సిచ్యువేషన్ ఆ రోజు తాగేసి తలుపులు తన్నింది దీననే.
కొట్టాడు.
ఎందుకురా బాబు నువ్వు తాగి తలుపులు తంటావు అంటే, లోపల నా కూతురు ఉంది అన్నాడు. లోపల మీ నాన్న ఉన్నాడు, కూతురు ఉంది. కూతురు ఎక్కడుంది? మీ అమ్మ పక్కన ఉంది. అంటే మీ నాన్న దగ్గరే ఉంది. మీ నాన్న దగ్గర ఉన్న కూతుర్ని నువ్వే ఎత్తుకొచ్చావు ఆ రోజు. మరి ఇప్పుడు వెళ్ళి తీసుకెళ్ళి ముద్దులు పెట్టుకుంటే ఎలా? తప్పు కదా, నువ్వే కదా ఎత్తుకొచ్చావు. ఏ మీ నాన్న ఏమన్నా మీ కూతుర్ని ఏమన్నా చేస్తాడనా చెప్పు? ఆయన కూడా ఒక వీడియోలో చెప్పాడు, నీ కూతురు క్షేమంగా ఉంది, తల్లి ఆరోగ్యం బాగాలేదు, తల్లి ఆరోగ్యం బాగున్న తర్వాత కూతుర్ని క్షేమంగా నేనే పంపిస్తాను, ఈ ఘర్షణ వాతావరణంలో ఆ పసికందు వద్దు అని. నువ్వు ఆలోచించాలి అటల్లే, నా కూతురు నా కూతురు నా కూతురు అని చెప్పేసి ఏవో పట్టుకొని వచ్చేసావు. సరే పో, మళ్ళీ తీసుకెళ్ళి ఇది ఎత్తుకు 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 అంటే నీ ఇష్టం అంతా తీసుకొచ్చేయడం నీ ఇష్టమే.
వాళ్ళ గొడవలు ఇంకా సర్దుమనగలేదా?
సర్దు మణిగినా మనకపోయినా అది వాళ్ళ గొడవలు, మనకొద్దు. కానీ నువ్వు ఎందుకు బయటకు వస్తున్నావు ప్రతి చిల్లర విషయానికి? మొన్న కూడా ఆడియో ఫంక్షన్లో, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నా కూతురు బట్టలు బయట వేశారు అన్నావు. మాకెందుకు నీ కూతురు బట్టలు బయటేస్తే ఎందుకు, తగలబెడితే ఎందుకు, మాకెందుకు అవసరం ఏంటి? నువ్వేమైనా సినిమాలో నటిస్తే ఆ సినిమా గురించి చెప్పు అంతే. లేదు ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉంటే అవి చెప్పు, మంచో చెడో మాట్లాడుకుంటారు. నీ ప్రతి దరిద్రం మాకెందుకు, నీ ఎమోషన్స్ మాకెందుకు, అవసరం లేదు కదా. ఫ్యామిలీతో చూపించుకో ఎమోషన్స్. ఇంకొకటి చెప్పనా, ఒక డిఫరెన్స్ చూడు, ఇద్దరు అన్నదమ్ములే కదా.
ఇప్పటి వరకు విష్ణు ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా బయట పెట్టాడు ఇన్ని రోజుల నుంచి కూడా?
ఆయనకి పాజిటివ్గా ఉందేమో అక్కడ.
పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నామా సరే, పార్థసారథి ఇష్యూ అప్పుడు వెళ్ళి చూడు మా అన్నయ్య వచ్చి మా అన్న కొడుతున్నాడు, రౌడీజం చేస్తున్నాడు, అందరినీ ఇలాగే కొడుతున్నాడు అని చెప్పాడు చూసావా? అప్పుడు కూడా ఆయన చెప్పాలా, ఇది ఒక హౌస్ ఆఫ్ మంచూస్, ఒక రియాలిటీ షో, దీని గురించి ఎవరు మాట్లాడకుండా అని వదిలేసాడు. అంటే ఎప్పుడైనా మన ఫ్యామిలీ ప్రతి ఇంట్లో గొడవ ఉంటాయి, మీ ఇంట్లో లేవా, మా ఇంట్లో లేవా, అందరి ఇళ్లలో గొడవలు ఉంటాయి. మనం మనం చూసుకోవాలి, నాలుగు గోడల మధ్యలో. అందరి దగ్గరికి వెళ్ళి పంచాయతీలు పెట్టద్దు. మా ఇంట్లో ఈరోజు గొడవ అయింది, నేను మా ఆవిడని 3 మొట్టకాయలు వేసాను, ఆవిడ నా జుట్టు పీకింది. గైస్ దీన్ని ఎంతమంది సమర్థిస్తారు, ఎంతమంది సమర్థించారు, రేటింగ్ ఇవ్వండి అని వేస్తావా? ABCD.
ఏం
మరి ఇట్లా ఉంది పరిస్థితి. ఈయన వేసుకుంటున్నాడు బయట, తప్పది. నీ చావేదో నువ్వు చావు. ఊరికి అందరినీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే 10 మందికి తెలిసిన మెంబర్స్ని, ఎప్పటి నుంచో పరువు గల వాళ్ళు, మర్యాదస్తులు ఉన్నారు. అండ్ ఒకటి ఆయన లేఖలో కూడా ఒకసారి మొన్న వాయిస్ మెసేజ్లో చెప్పాడు, Mohan Babu కోపిష్టోడు అంటారు, కొడతాడు తిడతాడు అంటారు అందరు, కానీ Mohan Babu మోసగాడని ఇప్పటిదాకా ఎవరు అనలా. అది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఈ తరమే కాదు ఎన్ని తరాలైనా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఎవరిని అనలా. పర్ఫెక్ట్ డిసిప్లిన్డ్ ప్రొడక్షన్ హౌస్ అది. 8 గంటలకు రావాలి, షూటింగ్ చేయాలి. షూట్ అయ్యేటప్పుడు నవ్వొద్దు, వెకిలి చేసలు ఏదో అటు ఇటు తిరగొద్దు, సిగరెట్లకి వాటికని అటు ఇటో పోయి గంటలు గంటలు రావద్దు, తిన్న తర్వాత ఇట్లా కుర్చీలో ఉరగొద్దు, 6 గంటల వరకు పనిచేసి పోండి, డబ్బులు తీసుకుంటున్నారు కదా. అంటే అది కోపంగా చెప్తే ఆయన నేరస్తుడా, ఆయన పెద్ద రాక్షసుడా? పోయింది అది. ఇప్పుడు ఆయన డబ్బులు ఇస్తున్నాడు నీకు పని చేయమని, నువ్వు కూడా పని చేసిపో. మధ్యలో హే హే అని నవ్వుతాడు ఒకడు వచ్చి, ఎందుకు నవ్వుతావు నువ్వు అలా, ఏమంత కామెడీ ఉంది మొహంలో చెప్పు. అట్లా ఇవన్నీ అందుకనే వాళ్ళ కోపాలు వస్తాయి, రావడంలో తప్పు లేదు. ఆ కోపాన్ని బట్టి మనం ఏం చేయకూడదో నేర్చుకోవాలి తప్ప ఆయన కోపడ్డాడు అని ఆలోచించొద్దు.
సరే పోనీ ఈ మనోజ్ గారు అంతలా చెప్తున్నారు, వాళ్ళ నాన్న ఎప్పుడు కలుగుతారంటారు అసలు?
వాళ్ళ నాన్న కరగడం కాదమ్మా, ఈయన చెప్పినా చెప్పకపోయినా ఈయన చావుకి ఈయన వదిలేద్దాం. ఇక మీదట కూడా ఈయన చెప్తా ఉంటాడు వాళ్ళ ఫ్యామిలీ స్టోరీలు, కానీ మనకొద్ది దరిద్రం. ఆయన ఇంకేదైనా భైరవం అయింది కదా, నెక్స్ట్ ఇంకో సినిమా మిరాయో మిరాయో ఏదో ఉంది, ఆ సినిమా ద్వారా వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. బాగా చేస్తే బాగా చేశాడు, బాగా చెప్తే బాగా చేయలేడు. ఈ పర్సనల్స్ అంతా మనకొద్దు.